ఆదోని ప్రజలకు శుభవార్త. మేము ఆదోని జిల్లా కోసం ఐదేళ్ల క్రితం ప్రారంభించిన ఉద్యమము ముగింపు దశకు రాబోతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆదోనికి జిల్లా రూపంలో ఒక వరం ఇవ్వబోతున్నారు. దానికి వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఎంహెచ్పిఎస్ తరఫున, ఆదోని జిల్లా సమితి తరఫున. ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే రెండు వేల ఇరవైలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఎంపీ నియోజకవర్గాల ఆధారంగా జిల్లాలో చేయాలని చెప్పి సంకల్పించి చేశారు కూడా. దానివల్ల రాష్ట్రంలో అత్యధికంగా మా మా నష్టపోయింది అయితే ఆదోని డివిజన్. ఎందుకంటే ఈరోజు ఆదోని పరిస్థితి బీహార్ కంటే ఘోరంగా ఉందని వేయించడం కానీ, అదేవిధంగా ముప్పై అడుగుల బ్యానర్ శ్రీనివాస భవన్కి వేయించడం జిల్లా కావాలని చెప్పి, అదేవిధంగా వాల్ పోస్టులు కూడా వేయించి పోరాడినాము. ప్రజల్లో ఒక అప్పటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, సార్ జిల్లా ఏర్పడుతుంది ఆదోని ప్ర విలేకరులు ప్రశ్నిస్తే జిల్లా ఎవరు అడుగుతున్నారనే పరిస్థితి ఉండేది. మరి అదే ఎమ్మె అదే మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి నోట జిల్లా ఏర్పాటు చేస్తామనే విధంగా మార్చినాము. ఇదే ఆదోని జిల్లా సమితిగా అప్పట్లో మేము సాధించిన విజయం. మరి దాన్ని అంతటితో వదిలేయకుండా మేము అప్పటి నుంచే మేము పోరాడుతున్నాము. మళ్ళీ అప్పట్లోనే మేము ఆదోని జిల్లా సమితి ఏర్పాటు చేసి మేము మా మిత్రులందరూ కలిసి ఆ జిల్లా సమితి తరపున పార్టీలకు అతీతంగా పోరాడడం జరిగింది. ఆర్డీఓ గారికి మెమరాండం ఇవ్వడం అయితేనేమి, ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయడం అయితేనేమి, చాలా విధాలుగా బ్యానర్లు. ఇప్పుడు కొత్తగా మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మేము స్వయంగా వెళ్ళి ఎంహెచ్పిఎస్ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరపున, అదేవిధంగా ఆదోని జిల్లా ఆకాంక్షను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి లేఖ రాయడం జరిగింది. మరి ముఖ్యంగా యువ నాయకులు, విద్యాశాఖ మంత్రి, రాష్ట్ర భవిష్యత్తు అయినటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యక్షంగా కలిసి ఆయన్ను వారి ఇంటి వద్దకు వెళ్ళి వారిని కలిసి, అయ్యా మా ఆదోని ప్రాంతం చాలా వెనుకబడింది, ఎడారి ప్రాంతంగా మారిపోయింది, నీటి సదుపాయాలు లేవు, ఉద్యోగాలు లేవు, విద్య లేదు, ఆసుపత్రులు లేవు, అదేవిధంగా ఎలాంటి సౌకర్యాలు లేవు అని చెప్పి ఖచ్చితంగా జిల్లా ఏర్పడితేనే ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని చెప్తే ఆయన ఖచ్చితంగా పరిశీలిస్తాం, కాకపోతే అంతకుముందు నీటి నీటి సరఫరా కూడా మేము మెరుగుపరుస్తాము, జిల్లా కోసం కూడా మేము మాట్లాడతామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. మరి అంతటితో మేము ఆగకుండా టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి ఎంహెచ్పిఎస్ తరఫున మరి ఇతర మా యొక్క గ్రామీణ నాయకులతో కలిసి వెళ్ళి మరి టీడీపీ కార్యాలయంలో ఉన్నటువంటి గ్రీవెన్స్ సెల్లో వెళ్ళి కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు రామ్మోహన్ నాయుడు గారిని కలిసి వారికి కూడా, అయ్యా మా ప్రాంతం చాలా వెనుకబడింది, బీహార్ కంటే వరస్ట్గా ఉంది, వలసలతో గ్రామాలు గ్రామాలు ఖాళీ అవుతున్నాయి, ఖచ్చితంగా మాకు జిల్లా కావాలంటే ఆయన ఒకటే మాట చెప్పినారు, ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను చంద్రబాబు గారితో చర్చిస్తాను, మీ ప్రాంతం చాలా వెనుకబడింది కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి మా చెప్పి ఇంకా ఏం చేయొచ్చు అంటే సార్ ఇంకా ఏం చేయొచ్చు అంటే మేము ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ విద్యా వైద్యం గురించి, ఆయన నీటిపారుదల గురించి, గ్రామీణాభివృద్ధి గురించి మొత్తం లెటర్ రాసి ఆయనకి చెప్పడం జరిగింది. సో దాన్ని ప్రొ ఫార్వర్డ్ చేసినటువంటి కేంద్ర మంత్రి గారు ఈ యొక్క పట్టణాభివృద్ధి శాఖకి ఫార్వర్డ్ చేయడం జరిగింది టీడీపీ సెంట్రల్ ఆఫీస్ తరఫున. మరి కొద్ది రోజుల క్రితం నాకు ఒక లేఖ లేఖ కూడా వచ్చింది. ఇలాగ మీరు పెట్టినటువంటి అర్జీని టీడీపీ సెంట్రల్ ఆఫీస్ నుంచి మాకు లెటర్ వచ్చింది, మేము ఆదోని జిల్లా సాధ్యాసాధ్యాల గురించి పరిశీలిస్తున్నామని కొన్ని రోజుల క్రితం నాకు లెటర్ కూడా వచ్చింది. ఇది మా విజయంగా మేము ఈ సందర్భంగా సవినయంగా ప్రజలకు మనవి చేసుకుంటాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆదోని జిల్లా ఏర్పడాలని ఆదోని జిల్లా సమితి తరఫున మేము చేసిన పోరాటానికి మంచి గుర్తింపు లభించింది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము కదిలించగలిగినాము. ముఖ్యమంత్రి, మంత్రుల స్థాయి అయితేనేమి ప్రతి వార్డులో కూడా ఈ విషయాన్ని మేము గ్రామాల్లో తీసుకోవడం వల్ల ఈరోజు ప్రజల మద్దతు పెరగడం వల్ల జిల్లా ఏర్పడబోతుంది తప్ప ఇదేమో గాలి వాటానికి వచ్చిన జిల్లా కాదు, ఇది అందరి పోరాటం అని గుర్తించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ కొంచెం బాధ కలిగించే విషయం అంటే కొంతమంది జిల్లా వస్తే ఏమొస్తుందని ఒక విద్యావంతులు కూడా ప్రశ్నించడం చాలా బాధ కలిగిస్తుంది. మరి వాళ్ళకి మూట లెక్కలు చెప్తున్నాము. ఇప్పుడు అన్నదమ్ములు భాగాలని పంచుకుంటాం మనము, ఒక్కో తమ్మునికి ఇంత, అన్నకి అన్నకింత, చెల్లెలకింత అని. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులను పంచేటప్పుడు ఈ జిల్లా కింద ఈ జిల్లా కింద అని ఇస్తారు తప్ప ఈ ఈ నియోజకవర్గం కింద ఈ మండలం కింద అని ఇవ్వరు. ఇది మీరు విద్యావంతులు కానీ ఎవరైతే జిల్లాను వ్యతిరేకిస్తున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సింది అనమాట. ఇప్పుడు కర్నూలు జిల్లా ఏర్పడుతుంది కానీ ఆ డబ్బు కర్నూలు దాటి మనకి రావడం లేదు. ఎందుకు కర్నూలు నంద్యాల సైడ్ అంత ఖర్చు అయిపోయింది, మనకి ఏం రాలేదు. గ్రామాల్లో చూస్తే మనకి <clears throat> గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు చాలా వెటకారంగా విమర్శించినారు. ఏమని, ఆదోని ఏదో ఒక అటవీ ప్రాంతంలాగా ఉంటుంది, దానికి అంత అడవి మనిషిలాగా ఉన్నాం కనబడుతున్నాం జగన్ రెడ్డికి అప్పట్లో. మరి సో అంత నీచంగా మన ఆదోని ప్రాంతాన్ని చూసినారు. మరి ఇప్పుడు మనకి ఎంతో కొంత న్యాయం జరుగుతుందంటే ఇది చంద్రబాబు నాయుడు గారి వల్ల తప్ప మరొకటి కాదని ఈ సందర్భంగా ఎంహెచ్పిఎస్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మా నాయకులు ఎంహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఫారూఖ్ షిబ్లీ గారి మద్దతుతో మేము విజయవాడ మొత్తము చాలామంది నాయకులు కలిసి కూడా జిల్లా గురించి మేము ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరిని ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. దాదాపు ముగింపు దశలో ఉంది కాబట్టి ఆదోని జిల్లా ఏర్పడడం అనేది ఖచ్చితంగా మీ మీ ప్రాంతాల్లో మీ మీ సచివాలయాల్లో కానీ, ఎండిఓ, ఎంఆర్ఓ కానీ, సబ్ కలెక్టర్ కానీ, జిల్లా కలెక్టర్ మీరు ఎంతవరకు ఎంత వెళ్ళగలరో ప్రత్యక్షంగా వెళ్ళి మాకు ఆదోని జిల్లా కావాలని మీరు లెటర్ ఇవ్వాలని ప్రతి పార్టీని ప్రతి సంఘాన్ని కోరుకుంటున్నాము. మీరు ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, సంఘంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, స్వచ్ఛందంగా వ్యక్తిగతంగా కూడా పోయి ఇవ్వండి. ఎందుకంటే కొన్ని వేల మంది లక్షల మంది కోరినప్పుడు ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా కూడా నో అనే పరిస్థితి ప్రసక్తి ఉండదు. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, జిల్లా ఏర్పడితే మనకు మనకు రావాల్సిన నిధులు మనకు వస్తాయి, మనకు రావాల్సిన ఉద్యోగాలు మనకు వస్తాయి, మనకు రావాల్సిన ఆసుపత్రులు, స్కూళ్ళు, కాలేజీలు, ఉద్యోగాలు, పరిశ్రమలు అన్నీ వస్తాయి, జిల్లా కేంద్రంగా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా జిల్లా కోసం మనము ఇంకా చివరిగా మనము పోరాడాల్సిన అవసరం ఉంది. దీన్ని ఖచ్చితంగా మనము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి కార్యాలయానికి, ప్రతి మంత్రికి, ప్రతి ఎమ్మెల్యేకి లెటర్లు రాయడం కావచ్చు, మీకు చేతనైనంత, మీకు వీలైనంతగా మీరు లెటర్లు రాసి పంపాలని, లేక ప్రత్యక్షంగా ఇవ్వాలని మేము ఆదోని జిల్లా సమితి తరఫున, ఎంహెచ్పిఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా ఆదోని జిల్లా ఏర్పడి త్వరలోనే ఆదోని అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని, మా మిత్రులందరూ కలిసి ఏదైతే సపోర్ట్ చేస్తారో దానికి ఫలితం రావాలని, మా కృషితో ఖచ్చితంగా ఆదోని జిల్లా ఏర్పడి అందరి సహకారంతో ఏర్పడి మరి చంద్రబాబు నాయుడు గారి చల్లని దీవెనతో ఆదోని జిల్లా సర్వతోముఖ అభివృద్ధి జరగాలని, యువ నాయకులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, వారి మార్గదర్శకత్వంలో ఆదోనిలో అభివృద్ధి కొత్త పుంతలు తొక్కాలని మేము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జిల్లా ఏర్పడుతుందని, ఇందులో ఎలాంటి డౌట్ లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు. ధన్యవాదాలు.